ఈరోజు ధనుర్మాసం ప్రారంభమైన రోజు. ఈరోజు మనం గోదాదేవి ఎవరు, పాసురాలు అంటే ఏమిటి, వాటి పరమార్థం ఏమిటి అని తెలుసుకుందాం. గోదాదేవి పన్నెండు వందల ఏళ్ల క్రితం అవతరించిన వైష్ణవ వైతాళికులు పన్నెండు మంది ఆళ్వారులలో ఏకైక మహిళ. ఆళ్వారులు పాడిన నాలాయిర ప్రబంధంలో, అంటే నాలుగు వేల పాసురాలు, ఆ ప్రబంధంలో గోదాదేవి పాడిన ముప్పై పాసురాలకు అత్యంత విశిష్ట స్థానం ఉన్నది. గోదాదేవి తనని తాను రేపల్లెలో గొల్లభామగా భావించుకుంది. తమ మధ్యనే తిరుగాడే శ్రీకృష్ణస్వామిని పగలంతా చూస్తున్న సంతోషము, రాత్రి వేళ చూడలేని తాపం, తెల్లవారే వేళనే తెల్లవారిన వేళనే కన్నులారా చూసి తరించాలన్న తపన, ఆత్రం కలబోసిన భావ రాగానురాగాల పారిజాతాల మాల తిరుప్పావై. పాసురాల పరమార్థం. తిరుప్పావైలో ఉన్న మొత్తం పాసురాలు ముప్పై. వీటిలో మొదటి ఐదు ఉపోద్ఘాతంగా ఉంటాయి. తిరుప్పావై ప్రాధాన్యతను వివరిస్తాయి. భగవంతునికి చేసే అర్చన మొదలు నివేదన వరకు అన్ని ఉపచారాల్లో ఆ ఆడంబరం అవసరం లేదని, చిత్తశుద్ధి ఉంటే భగవంతుడు సంతోషిస్తాడని ఈ పాసురాలు చెబుతాయి. భగవంతుని ఆరాధించటం వల్ల వానలు సమృద్ధిగా కురుస్తాయని, పంటలు నిండుగా పండుతాయని, దేశం సుభిష్టముగా ఉంటుందని వీటిలో ఉన్నది. తర్వాత పది పాసురాల్లో చెలులతో కలిసి శ్రీరంగనాథుని సేవించటానికి గోదాదేవి వెళుతున్న సన్నివేశాలు వర్ణితమై ఉంటాయి. పదిహేను నుంచి ఇరవయో పాసురం వరకు గోదాదేవి చెలులతో కలిసి దేవాలయానికి వెళ్ళిన విషయాలు, అక్కడి శిల్ప సౌందర్యాల వర్ణనలు, రంగనాథునికి సుప్రభాతం పాడటం మొదలైనవి ఉంటాయి. కృష్ణుడి అష్టభార్యలలో ఒకరైన నీలాదేవి ప్రార్థన కూడా ఈ పాసురాల్లోనే ఉంటుంది. చివరి తొమ్మిది పాసురాలు పూర్తిగా భగవంతుడి విలాసాన్ని ప్రకటిస్తాయి. నిష్కల్మష హృదయంతో తన హృదయాన్ని రంగనాథునికి అర్పించుకుంటుంది గోదాదేవి. చివరి పాసురంలో ఫలశ్రుతి చెబుతూ ఎవరైతే ఈ పాసురాలను గానం చేస్తారో వారికి భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని చెబుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.